భారత రాజ్యాంగం పెనుముప్పు అంచున ఉందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. రాజ్యాంగాన్ని మార్చాలనే సంకల్పంతో భాజపా ఉందన్న ఆయన కమలం పార్టీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లు ఎత్తివేస్తారని ఆరోపించారు. భాజపా మళ్లీ వస్తే భారత్కు ఇవే చివరి ఎన్నికలు కాబోతున్నాయని వ్యాఖ్యానించారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా కాంగ్రెస్ పనిచేస్తోందన్న పొంగులేటి లోక్సభ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో హస్తం పార్టీని గెలిపించాలని కోరారు.
ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగాన్ని నిర్మించి ఈ ప్రపంచంలో ఉండే అన్ని దేశాలకు సంబంధించిన రాజ్యాంగాలని క్రోడీకరించి భారత రాజ్యాంగాన్ని తయారు చేస్తే, ఆ రాజ్యాంగాన్నే ఈ ఎన్నికల తర్వాత బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వస్తే ఆ రాజ్యాంగాన్నే మార్చాలి అని ఒక దృఢ సంకల్పంతో, ఒక దుర్బుద్ధితో ఈనాడు కేంద్ర ప్రభుత్వం ఉన్నది అనేది అనేక వేదికల మీద బీజేపీ నాయకులు మాట్లాడుతుంది మీకు స్పష్టంగా కనిపిస్తుంది. కర్మగాలి బీజేపీ పార్టీకి ఈ ఎన్నికల్లో ఎన్నికల్లో గనక నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తామంటున్నారు, రాజ్యాంగంలో ఉన్న అనేక అంశాలను మారుస్తామంటున్నారు, చివరికి రిజర్వేషన్లు ఎత్తివేస్తామంటున్నారు. అంతేకాదు, ఈ ఎన్నికల్లో కేంద్రంలో బీజేపీ పార్టీ గనక వస్తే ఈ ఎన్నికలే భారతదేశానికి చివరి ఎన్నికలు కాబోతున్నాయి.